హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మేము పచ్చికారంతో ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టాము. చాలా టేస్టీగా ఉంది. మరి ఆ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసిందో చూద్దాం. ముందుగా నానమ్మ అయితే ఉసిరికాయల్ని కడిగి ఆరబెట్టుకుంది. వాటిపైన ఇంకా ఏమైనా మచ్చల్లాగా ఉంటే తీసేసింది. ఆ తర్వాత ఉసిరికాయల పైన చిన్న చిన్న కాట్లు ఉంటాయి కదా, లైన్స్ లాగా, ఆ లైన్స్ పైన మాత్రం చాకు తీసుకొని ఈ విధంగా కాట్లు పెట్టింది. ఈ కాట్లు ఏమిటికంటే మనము ఇవి ఆయిల్లో వేయించుకునేటప్పుడు ఆ ఆయిల్ పచ్చడి ఫ్లేవర్ మొత్తం ఈ ఉసిరికాయకి పడుతుంది. అందువలన ఇలా కాట్లు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉసిరికాయలకి మాత్రం కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఉసిరికాయ కూడా. ఈ విధంగా నేను నానమ్మ ఇద్దరం కలిసి మాత్రం ఉసిరికాయ పైన కాట్లు అయితే పెట్టాం చాకు తీసుకొని. ఫాస్ట్గా అయిపోతాయని నానమ్మతో పాటు నేను కూడా కలిసి ఈ విధంగా అయితే చేశాను. ఏ పని అయినా ఒక్కరం కంటే ఇద్దరు కలిసి చేస్తేనే త్వరగా అయిపోతాయి కదా. సో అందుకని నేను కూడా ఈ విధంగా ట్రై చేశాను. చాలా ఈజీగానే ఉంది ఈ పని ఇలా చేయడం. ఇలా చేశాను. ఇవి చేసుకొని అయితే మనం పక్కన పెట్టుకుందాము అన్నీ. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా కడిగి ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. తర్వాత నానమ్మ అయితే నువ్వులు వేయించుతుంది. దీంట్లో నువ్వుల పొడి కూడా పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులు అయితే మంచిగా వేయించుకోవాలి. నువ్వులు సరిగా వేయించకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అంత బాగోదు. అందుకని నువ్వులు మంచిగా వేయించుకొని పొడి చేసుకోవాలి.
నువ్వులు పెంకల పోసి వేంపుతున్నా.
చూడండి, ఉసిరికాయ పచ్చడి మాత్రం ఈ సీజన్లో తింటే చాలా బాగుంటుంది. ఏ సీజన్కి ఆ సీజన్ అన్నీ తింటూనే ఉండాలి పచ్చళ్ళు. అంటే ఎక్కువ రోజులు తినకుండా ఇన్స్టంట్గా అప్పటికప్పుడు 2 to 3 days, అంతకంటే ఎక్కువ మించి తినొద్దు పచ్చళ్ళు. ఈ విధంగా నువ్వులు వేయించి అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసింది పక్కన.
పచ్చిమిరపకాయలు వేపుతున్నా, కడాయిలు వేసి వేస్తున్నా.
ఈ విధంగా అదే కడాయిలో పచ్చిమిర్చి కూడా వేసి వేయించుతుంది. చూడండి, పచ్చిమిర్చికి ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఫస్ట్ పోతాయి. ఈ విధంగా వేయించుకోవాలి మనము ఆయిల్ వేయకుండా. తర్వాత ఆయిల్ వేస్తుంది చూడండి. నువ్వులైతే ఆలోపు చల్లారుతాయి మిక్సీ పట్టుకోవడానికి. పచ్చిమిర్చిని అయితే వేయించుతుంది చూడండి. ఈ విధంగా వేగాలి ఫస్ట్, వాటర్ లేకుండా. పచ్చళ్ళు అన్నప్పుడు వాటర్ తగలకూడదు కదా, అందుకని వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి అందులో ఆయిల్ అయితే వేసుకొని వేయించుకోవాలి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించితే త్వరగా వేగుతాయి, గ్రైండ్ కూడా త్వరగా అవుతాయి. ఎక్కువ ఘాటు కూడా ఉండదు, పచ్చివాసన కూడా ఉండదు, ఇంకా జలుబు కూడా రాదు పచ్చికారం లాగా కాకుండా. ఈ విధంగా అయితే వేయించుతుంది చూడండి.
ఇలా వేగిన పచ్చిమిర్చిని ఒక్కొక్కటి ఇలా తీస్తూ వేగినవైతే పక్కన పెట్టింది ఫస్ట్. ఆలోపు అన్నీ వేగేసరికి మళ్ళీ అన్నీ తీసి అయితే పక్కన పెట్టుకుంది. మళ్ళీ అదే కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తుంది. ఈ ఆయిల్ ఎందుకో చూడండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంది. అది ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. 3 are 4 spoons oil అయితే పడుతుంది. ఈ ఆయిల్లో ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకోవాలి. మనం ఉసిరికాయలకి కాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయలని ఈ ఆయిల్లో వేసి వేయించుతుంది చూడండి. ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. ఇవి త్వరగానే ఉడుకుతాయి. ఒక 10 to 15 minutes అయితే పడుతుంది మంచిగా వేగడానికి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఎప్పటికప్పుడు మనం అటు ఇటు తిప్పుతూనే ఉండాలి ఈ ఉసిరికాయలని, ఎందుకంటే ఒక సైడ్ మాడిపోతుంది, లేదంటే ఒక సైడ్ త్వరగా సరిగ్గా ఉడకదు. అందుకని మంచిగా కలుపుతూ వీటిని ఆయిల్లో మనం ఉడికించుకోవాలి. ఆ లోపు అయితే మనం జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని అయితే చేద్దాము. ఇలా ఈ పొడుల కోసం ఈ జీలకర్ర, ఆవాలు, మెంతులను అయితే మనము కడాయి పెట్టి అందులో వేసి వేయించుకుందాం. త్వరగానే వేగుతాయి. చూడండి, ఇవైతే మనం మంచిగా వేయించుకుందాం. ఇలా వేయించి వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనం ఉసిరికాయలు కూడా నానమ్మ అయితే ఫ్రై చేసి పెట్టింది. ఈ ఉసిరికాయలను అయితే తీసుకుందాం ఒక గిన్నెలోకి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలి.
ఏంపిన ఉసిరికాయలు తీస్తున్నా.
అప్పుడు ఉసిరికాయలు ఉడికినాయి అని అర్థము. ఉసిరికాయలు ఉడికినప్పుడు మనకి స్మెల్ కూడా వస్తుంది, మంచి స్మెల్, ఉసిరికాయ స్మెల్. ఇగో ఇవన్నీ అయితే వేయించి పెట్టింది. పచ్చిమిర్చి, ఇంకా నువ్వులు, వెల్లుల్లి తీసింది. కొన్ని పొట్టుతో ఉన్నవి పచ్చిమిర్చిలో వేస్తుందంట, పొట్టు లేనివి పోపులో వేస్తుందంట. ఇంకా జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ అయితే వేయించి పెట్టింది. చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుంది. అందులో ఈ పొడులు చేసుకోవడం కోసం అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేసింది. ఫస్ట్ వాటిని గ్రైండ్ చేస్తుంది. చూడండి, ఉసిరికాయలు మాత్రం మంచిగా అయ్యాయి. మనం పెట్టిన కాట్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఆ కారం ఫ్లేవర్ మొత్తం ఈ ఉసిరికాయకి పడుతుంది అలా పెట్టడం వల్ల. ఈ పొడి అయితే చేసేసింది మమ్మీ, చేసింది ఈ పొడి. తర్వాత నువ్వులు కూడా మిక్సీ వేస్తుంది. ఆ పొడులలోనే ఈ నువ్వులను కూడా వేసి గ్రైండ్ చేస్తుంది. చూడండి, నువ్వుల పొడిని అయితే చేసింది. ఇప్పుడు ఇందులో నువ్వులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ కలిపి ఈ పొడిలోనే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో మనము వేయించుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిలో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. క్రిస్టల్ సాల్ట్ అయితే వేసింది. ఆ ఉప్పు కూడా ఎంత పడుతుందో అంత టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. తక్కువ పడితే మళ్ళీ మనం పచ్చళ్ళలో కూడా కలుపుకోవచ్చు. ఎక్కువైతే ప్రాబ్లం కదా, అందుకని చూసి వేసుకోండి ఉప్పుని.
ఇంకా ఈ ఉప్పుతో పాటు వెల్లుల్లిని కూడా వేస్తుంది. పొట్టు తీయకుండా ఉన్నాయి కదా వెల్లుల్లి, ఆ వెల్లుల్లిని కూడా ఇందులో వేసి గ్రైండ్ చేస్తుంది చూడండి. చూడండి, ఈ విధంగా కారం అయితే మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి, పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఈ మనం అన్నీ వేయించుకున్న కడాయి ఉంది కదా, ఉసిరికాయలు వేయించుకున్న కడాయిలో ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అయితే యాడ్ చేస్తుంది, మనకు పడుతుంది కాబట్టి. ఇంకా పోపు కోసం అయితే ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసి పెట్టింది. కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంగువ పౌడర్ ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టింది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది మనకు. ఆయిల్ హీట్ అయిపోయాక అందులో ఫస్ట్ వెల్లుల్లిని వేసింది. వెల్లుల్లిని వేసుకున్న తర్వాత ఇంకా ఈ కొద్దిసేపు ఆయిల్లో అయితే వేగనివ్వాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంది. ఇలా ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు లాస్ట్లో వేసుకుంది. వీటిని మాత్రం మంచిగా ఆయిల్లో కలుపుతూ ఉంది చూడండి. మంచిగా వేగాలంట ఈ వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవి వేగితేనే చాలా బాగుంటాయి. ఎండుమిర్చిని కూడా తినేయొచ్చు అలా. ఇవి వేగిన తర్వాత అందులో కొద్దిగా ఇంగువ పొడిని కూడా వేసింది. ఇంగువ పొడి కూడా ఇలాంటి పచ్చళ్ళలో వేస్తే చాలా బాగుంటుంది ఇంగువ పొడి. తర్వాత పసుపు వేసింది. పచ్చికారం పట్టేటప్పుడు పసుపు వేయలేదు, ఇందులోనే వేసింది డైరెక్ట్గా. ఇంకా ఈ పోపు మాత్రం మంచిగా వేగాలి చూడండి, మంచిగా వేగేలాగా కలుపుతుంది నానమ్మ. ఇంకా ఈ పోపు అయితే మనకు వేగిపోయింది. ఆ తర్వాత పచ్చికారం పేస్ట్ ఉంది కదా, ఈ పచ్చికారం పేస్ట్ని అయితే ఇప్పుడు ఈ పోపులో వేసుకుందాం. ఈ పచ్చికారం అంతా ఆయిల్లో వేసి పోపులో మంచిగా కలుపుతుంది చూడండి. ఇది మొత్తం మంచిగా కలవాలి, మంచిగా పచ్చివాసన లేకుండా కలుపుకోవాలి. పచ్చివాసన ఏముండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి. ఈ ఆయిల్ ఫ్లేవర్ అంతా కారంకి పట్టాలి. తర్వాత నువ్వుల పొడి కూడా వేసింది. నువ్వుల పొడి, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఈ పొడులన్నీ ఇందులోనే ఉన్నాయి కదా. ఈ పొడిని మాత్రం కారం వేసిన తర్వాత వేసి ఒకసారి అయితే ఈ విధంగా కలుపుతుంది. మంచిగా కలవాలి కారంలో ఈ నువ్వుల పొడి కూడా. చూడండి, ఇప్పుడు ఈ కారం అయితే వేగిపోయింది. ఒక 3 to 4 మినిట్స్లో నువ్వులు వేసిన తర్వాత, నువ్వుల పొడి వేసిన తర్వాత ఉంచుకోవాలి. మనకు సాల్ట్ కొంచెం తక్కువగా అయింది, ఇంకా సాల్ట్ పడుతుంది, అందుకని మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ అయితే యాడ్ చేసాము. మీరు కూడా సాల్ట్ కావాలి అనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూడండి, కారం అయితే వేగిపోయింది. ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది ఈ ప్రాసెస్కి. తర్వాత మనము వేయించుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ ఉసిరికాయలను అయితే ఈ కడాయిలో వేసి కారంలో వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాం. చూడండి, మంచిగా కలవాలి. కారం అంతా ఉసిరికాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకా ఉసిరికాయలు వేసి కలుపుతున్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఉంచకూడదు ఆన్లో, ఆఫ్ చేసుకొని కలపాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఉసిరికాయ పచ్చడి మాత్రం రెడీ చేసింది నాయనమ్మ, ఎంతో టేస్టీగా ఉంది. నేనైతే పచ్చడి అవ్వగానే తినేసాను. చూడండి, ఉసిరికాయ పీస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది.
ఈ గ్రేవీ మొత్తం అన్నంలో కూడా చాలా బాగా కలుస్తుంది. కారం, ఉప్పు అన్నీ సరిపోయాయి. చూడండి, ఉసిరికాయ కూడా మంచిగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ పచ్చడిని ఇలా ట్రై చేయండి. ఉసిరికాయల సీజన్ కదా, ఈ విధంగా పచ్చికారంతో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.